వనపర్తి జిల్లా BRS పార్టీ కార్యాలయంలో ఘనంగా రాష్ట్ర అవతరణ దినోత్సవం వేడుకలు జరుపుకున్నారు. మాజీ మంత్రి సింగరెడ్డి నిరంజన్ రెడ్డి ఆదేశం మేరకు తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా బీఆర్ఎస్ శ్రేణులు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ శ్రేణులు అమరవీరులకు నివాళులు అర్పించిన అనంతరం తెలంగాణ తల్లికి పూలమాలలు సమర్పించారు. జాతీయ జెండాను జిల్లా పార్టీ అధ్యక్షుడు గట్టుయాదవ్ ఆవిష్కరించగా పార్టీ జెండాను పట్టణ అధ్యక్షులు పలుస రమేష్ గౌడ్ ఎగురవేసి ఉత్సవాలను ప్రారంభించారు. నాయకులు, కార్యకర్తలు అవతరణ దినోత్సవం సందర్భంగా కేకు కట్ చేసి సంబురాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ కేసీఆర్ ఆంధ్రపాలకుల బానిస పాలన నుండి తెలంగాణను విముక్తి చేయుటకు 14 ఏండ్ల సుదీర్ఘ ఉద్యమం చేసి శూన్యంలో సునామీ సృష్టించి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించారని అన్నారు.
తెలంగాణ అమర వీరులకు జోహార్, తెలంగాణ అమర వీరులకు జై తెలంగాణ. జోహార్ ప్రొఫెసర్ జయశంకర్ కు జోహార్ ప్రొఫెసర్.
జై తెలంగాణ, జోహార్ తెలంగాణ అమర వీరులకు జోహార్ జోహార్, జై కేసీఆర్, జై ఎస్ఎన్ఆర్, జై తెలంగాణ.
తెలంగాణ అమర వీరులకు.
ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా ఈరోజు జిల్లా పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా ఉత్సవాలు నిర్వహించుకోవడం జరిగింది. 14 ఏళ్ల సుదీర్ఘ తెలంగాణ చరిత్రలో ఒక్కడిగా బయలుదేరి శూన్యంలో సునామీ సృష్టించిన మహానాయకుడు కేసీఆర్ అని సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. ఇవాళ 14 ఏళ్ల సుదీర్ఘ పోరాటం తర్వాత 10 ఏళ్ల అధికారంలో బంగారు తెలంగాణ సృష్టించి ఈ రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసం అహర్నిశలు కృషి చేసినటువంటి మహనీయుడు కేసీఆర్ గారిని సందర్భంగా మనం చేస్తూ, ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 18 ఏళ్ళైనా ఈ తెలంగాణలో మొత్తం విధ్వంసం తప్ప అభివృద్ధి లేదని సందర్భంగా మనం చేస్తూ, ఈనాడు ఇదొక ప్రతీకాన్ని కూడా ఈ తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం అనేది ఈ ప్రపంచ చరిత్రలో ఈ సూర్యచంద్రులు ఉన్నంత వరకు కేసీఆర్ పేరు చరిత్రలో నిలిచిపోతాయని సందర్భంగా మనం చేస్తూ అందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
కూడా
వనపర్తి జిల్లా భారత రాష్ట్ర సమితి తరపున, వనపర్తి జిల్లా ప్రజల తరపున తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు వనపర్తి జిల్లా పార్టీ కార్యాలయంలో జిల్లా శాఖ మరియు వనపర్తి పట్టణ శాఖ ఆధ్వర్యంలో అన్ని నియోజకవర్గంలోని అన్ని మండల నాయకులతో కలిసి భారత రాష్ట్ర సమితి ఆధ్వర్యంలో తెలంగాణ ఆవిర్భావం వేడుకలు చాలా ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. 14 ఏళ్ల సుదీర్ఘ పోరాటం చేసి కేసీఆర్ నాయకత్వాన తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన తర్వాత 10 ఏళ్ల కేసీఆర్ గారి పాలనలో ఈ తెలంగాణను బంగారు తెలంగాణ దిశగా పయనింపజేసి అన్ని రంగాల్లో అన్ని సంక్షేమ పథకాలను ప్రజలకు అందించినటువంటి ఘనత మన కేసీఆర్ గారికి దక్కింది. మళ్ళీ కేసీఆర్ వస్తేనే తెలంగాణ ప్రజల బాగుపడతారని చెప్పేసి ప్రజల్లో వచ్చినటువంటి ఈ భావన ఏదైతే ఉందో అదే ఉత్సాహంతోన తెలంగాణ శ్రేణులందరూ కూడా ప్రజల పక్షాన పోరాడాలని, అదేవిధంగా మరొక్కసారి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మా మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారికి, వనపర్తి ప్రజలకు అందరికీ కూడా హృదయపూర్వకంగా తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా.
పోరాటం చేసి మరి 9 రోజులు ప్రాణాలు తెగించి ఆమరణ నిరాహార దీక్ష చేసి మరి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి గౌరవ మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ జాతీయ అధ్యక్షుడు కేసీఆర్ గారికి, అలాగే వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారికి, మా ప్రియతమ నాయకుడు మాజీ వ్యవసాయ శాఖ మంత్రివర్యులు నిరంజన్ రెడ్డి గారికి, మహబూబ్నగర్ ఉమ్మడి వనపర్తి జిల్లా ప్రజలకు, వనపర్తి పార్టీ పట్టణ ప్రజల తరఫు నుండి వారికి శుభాకాంక్షలు తెలుపుతున్నాం. మరి తెలంగాణ రాష్ట్రం రాకముందు తెలంగాణ రాష్ట్రం అన్నిటిలా వెనుకబడి నీరు లేక, చదువు లేక, ఆరోగ్యం లేక, మరి రైతులు ఎరువులు లేక ఎన్నో కష్టాలు పడిన తరుణంలో మరి తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఎన్నికల్లో ఘన విజయం సాధించి తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు చరిత్ర సృష్టించిండు. కేసీఆర్ గారి యొక్క పాలన స్వర్గంలాగా ఉండే. మరి కేసీఆర్ పాలన పోయిన తర్వాత మనం ఇప్పుడు చూస్తే ఉన్నాం మరి ఏ విధంగా ఉందో మీకు అందరికీ.
బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకల్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పట్టణ పార్టీ అధ్యక్షులు, మండల పార్టీ అధ్యక్షులు, మరి మాజీ జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచులు, మరి ముఖ్య నాయకులు, ప్రధానంగా మా కార్యకర్తలు, యువ నాయకులు, మరి విద్యార్థి నాయకులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఘనంగా ఈ వేడుకలను జరుపుకోవడం జరిగింది. అమరుల సాక్షిగా మరి వాళ్ళ త్యాగాన్ని మరి ఈరోజు గుర్తు చేసుకొని మరి వారి ప్రాణత్యాగాల ద్వారానే తెలంగాణ రాష్ట్రం సిద్ధించింది. కేసీఆర్ గారు 9 రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేసి మరి చావు నోట్లకు వెళ్ళి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడం జరిగింది. పూజ్య బాబూజీ కేసీఆర్ గారికి అభినందనలు తెలియజేస్తున్నాం. వాస్తవంగా కేసీఆర్ అనే ఒక వ్యక్తి లేకపోతే ఇవాళ తెలంగాణ రాష్ట్రం లేదు. మరి ఇప్పటి వరకు కూడా తెలంగాణ రాష్ట్రాన్ని 14 ఏళ్ల పోరాటం ద్వారా సాధించి మరి 9.5 ఏళ్లలో బంగారు తెలంగాణగా, పచ్చని తెలంగాణగా, ఆకుపచ్చ తెలంగాణగా ఈ తెలంగాణ ప్రాంతాన్ని నీళ్లు, నిధులు, నియామకాలు లేవు ఏదైతే ట్యాగ్ లైన్తో వచ్చిందో అదే అంశాన్ని 9 ఏళ్లలో పునర్నిర్మాణం చేసుకొని తెలంగాణ ఆత్మగౌరవాన్ని ప్రపంచ స్థాయిలో నిలబెట్టిన కేసీఆర్ గారికి ఈ ఘనత దక్కుతుంది. మరి పచ్చగా 9.5 ఏళ్ల పాలనలో తెలంగాణ ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండి తనను తానుగా కాలరెత్తుకొని తిరుగుతున్న ఈ తరుణంలో చిన్న మార్పుతో కాంగ్రెస్ పార్టీ 18 నెలల పాలనలో ఇవాళ అస్తవ్యవస్థ జరుగుతుంది. మరి మరొక్క 20 ఏళ్ళు తెలంగాణను వెనుక వేసినటువంటి గౌరవ ఇప్పుడున్న ముఖ్యమంత్రి మరి ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చలేదు. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం సందర్భంగా ఇవాళ ఎక్కడ చూసినా తెలంగాణలో పండగ వాతావరణం ఉన్నది. పోయిన బీఆర్ఎస్ గవర్నమెంట్లో కాంగ్రెస్ దుర్మార్గులు ఇవాళ ఈ వేడుకల్ని కప్పిపుచ్చినారు. వనపర్తి జిల్లా కేంద్రంలో కలెక్టరేట్ కానివ్వండి, ప్రభుత్వ కార్యాలయాలకు కానీ ఎలాంటి లైటింగ్ కానీ ఎక్కడ పూల అలంకరణ కూడా లేకుండా బోసు అయినట్లుగా ఏదో ఒక నామకే అవస్థగా ఈ వేడుకలు నిర్వహిస్తున్న కాంగ్రెస్ పార్టీ దుర్మార్గాన్ని ఎండగట్టే రోజులు దగ్గరనే ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మళ్ళొక్కసారి తెలంగాణ ప్రజలందరికీ, మా నాయకత్వానికి అందరూ కూడా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.